స్వాగతిస్తూ స్థానిక శ్రీవేణుగోపాల స్వామి గారి యొక్క ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి వైశాఖ బహుళ ప్రతిపద పార్టీ వరకు ఒక ఐదు రోజులుగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం మీ అందరి యొక్క శ్రద్ధ ప్రేమ భక్తి అనురాగంతో జరుపుకునే అవకాశం ఒక ఉత్సవాన్ని నిర్వహించాలంటే ఎందరూ కావాలి అని మనకు ఆగమశాస్త్రంలో చెప్పబడింది ఆచార్య అంటే సమస్తమైన విషయాలు తెలిసి ఆ తెలిసిన విషయాన్ని ఆచరణలో పెట్టి తాను ఆచరిస్తూ ఇతరుల చేత ఆచరింపజేసేటువంటి ఒక మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఆచార్యులు పేరు విషయం తెలియాలి ఆ తెలిసిన విషయాన్ని తాను ఆచరణలో పెట్టాలి విషయాలను తాను ఆచరిస్తూ ఉండాలి ఇతరుల చేత ఆచరింపజేసేవాడే ఉండాలి ఆయనకు ఆచార్యులు అని ఆయన ప్రధానంగా ఉత్సవంలో ఉంటాడు తర్వాత అర్చక భగవంతుడికి ఏ ఏ రకాలైన సేవలు ఎలా ఎలా అందించాలి ఎలా అందిస్తే భగవంతునికి తృప్తి కలుగుతుంది అది శాస్త్రంలో ఎలా చెప్పింది ఆ సేవ అది చేసేవాడు అర్చకుడు తర్వాత పాచక పాచకులు అంటే చక్కనైన రుచికరమైన వంటలు చేసి పెట్టేవాడు భగవంతుడికి వండేటువంటి పదార్థంలో ఏ ఏ వస్తువులు వాడచ్చు వాడకూడదు అనేటువంటి నియమాన్ని తెలిసిన వాడు పాచకుడు దాని తర్వాత పండిత ఆచార్య అర్చక పాచక పండిత ఇక్కడ ఏదో వేదాలు చెప్తున్నారు చదువుతున్నారు ఆ చదివేది అన్నీ కూడా మాకు అర్థం అవుతున్నాయా మనకే కాదు ఆ చదివేవాళ్ళు కూడా అర్థం కాదు కారణం ఏంటి అంటే చదవడం వరకు ఆ వేదాన్ని ఎలా స్వరంగా చదవాలి ఉదాత్తము అనుదాత్తము స్వరితము దానికి ఒక పద్ధతి ఉంటుంది ఆ స్వరంగా చెప్పినప్పుడే అది సరి అయినటువంటి ఒక అర్థం మనం అక్షరాలు అవే కానీ దానికి స్వరం వేరు అప్పుడప్పుడు ఇలా కోర్టుకు వెళ్ళిన వాడు అడ్వకేట్స్ ప్రశ్నిస్తుంటారు ఏమని అంటే పుస్తకం మీద ఎవరి సాంప్రదాయంగా ఉండే పుస్తకం మీద చేయి పెట్టించి మేము విషయాన్ని అంతా కూడా నిజమే చెప్తాము అబద్ధం చెప్పము అని అంటే ఈ గ్రంథం మీద ప్రమాణం చేసి చెప్పే విషయం అంతా నిజమే చెప్తాము అబద్ధం చెప్పము ఇలా చెప్తే ఎలా అంటే నిజంగా చెప్తాడు అని అక్షరాలు అవే కానీ స్వరం మారింది అనుకో ఈ పుస్తకం మీద చేయి పెట్టి మేమంతా నిజమే చెప్తాం అబద్ధం చెప్పము ఏం మారిందండి నిజమే చెప్తాం అబద్ధం చెప్పాము అన్నాడు అనుకోండి అర్థం మారింది అలాగే ఆ చదివే పండిత పౌరోహిత పౌరోహితులంటే ఈ పురాణలో గ్రామాలలో పట్టణాలలో నగరాలలో ఉండే వాళ్ళందరూ కూడా కోరే వారి పేరు పురోహితులు ఆ హితం కోరేవారు ఏం చేస్తారు ఎవరెవరి యొక్క మనసులో ఏ ఏ కోరికలు సమంజసమైనవి ఉన్నాయో అవన్నీ బాగా తీరాలి అని వాళ్ళు రక్షాబంధన లాంటి సంకల్పాలు చెప్తూ ఉంటారు వీళ్ళు అవసరం నట నర్తక గాయక చక్కగా అద్భుతమైన విషయాన్ని చెప్పేవాడు నర్తకులు వచ్చి నృత్యాన్ని చేసేవాడు భగవంతుని యొక్క ఆలయం దేనికి నిలయం అంటే సమస్త కళలకు నిలయమైనటువంటిది భగవంతుని యొక్క ఆలయం కనుక ఆయనకు వేదం కావాలి శాస్త్రం కావాలి పురాణం కావాలి గానం కావాలి నృత్యం కావాలి వాయిద్యం కావాలి ఇవన్నీ కూడా ఎందుకోసం అంటే వేద శాస్త్రాన్ని విజ్ఞానం ఏ తత్సర్వం జనార్థ అన్నీ ఎనగవచ్చు ఆయనకు అన్ని వచ్చు మనకేదో ఒకటో రెండో వచ్చు ఆ వచ్చిన రెండింటినీ ఆయన ముందర ఒకసారి మనం సమర్పణ చేయడం జరిగింది అనుకోండి గాత్రం వచ్చిన వాళ్ళు పాట నృత్యం వచ్చిన వాళ్ళు నాట్యం వేదం వచ్చిన వాళ్ళు వేదం